Bigg Boss Telugu season eight start కాకముందు నుంచే ఎంతో ఉత్కంఠతను రేపింది. కంటెస్టెంట్స్ విషయంలో గత సీజన్ల కంటే క్యూరియాసిటీని ఎక్కువగా పెరుగుతుంది. ఈసారి సీజన్లో సర్ప్రైజింగ్ కంటెస్టెంట్స్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే రకరకాల పేర్లు ఇప్పటికే నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. వారిలో చాలా మంది దాదాపు కన్ఫర్మ్ అయినట్లు సమాచారం. అయితే ప్రతి సీజన్లో ఉన్నట్టే ఈసారి కూడా biggboss హౌస్లో సెలబ్రిటీ స్టార్స్తో పాటు కామన్ మ్యాన్ కాన్సెప్ట్ ఉంటుందా? ఒకవేళ ఉంటే ఈసారి biggboss హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్న కామన్ మ్యాన్ ఎవరు? ప్రవేశపెట్టిన కామన్ మ్యాన్ కాన్సెప్ట్ వల్ల బిగ్ బాస్కు గట్టి దెబ్బే తగిలిందని అందరికీ తెలిసిన విషయమే. మరి అంత జరిగినా ఈసారి కూడా biggboss హౌస్లోకి కామన్ మ్యాన్ని తీసుకువస్తారా? ఈసారి కామన్ మ్యాన్ కాన్సెప్ట్కు మంగళం పాడాలని biggboss టీం అనుకుంటున్నారట. దానికి కారణం ఏంటి? ప్రతి సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీతో కలుసుకొని పదిహేను నుంచి ఇరవై మంది వరకు biggboss హౌస్లో సందడి చేస్తూ ఉంటారు. ఈ ఇరవై మంది ఈ ఇరవై మంది కంటెస్టెంట్స్ రకరకాల రంగాల నుంచి వస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా cinema, serial, social media, T V రంగాల నుంచి ఎక్కువ సెలబ్రిటీలు హౌస్లో సందడి చేయటం మనం చూస్తూ ఉంటాం. అయితే వీరిలో కామన్ మ్యాన్ కాన్సెప్ట్తో సెకండ్ సీజన్ నుంచి ఓ కొత్త కాన్సెప్ట్ని ప్రవేశపెట్టారు తెలుగు biggboss టీం. అయితే ఇలా కామన్ మ్యాన్ కాన్సెప్ట్ను biggboss సీజన్ టూ నుంచి స్టార్ట్ అయింది. న్యాచురల్ స్టార్ నాని హోస్ట్గా biggboss సీజన్ టూలో కామన్ మ్యాన్గా గణేష్ అనే కుర్రాడు ఫస్ట్ టైం బిగ్ బాస్లోకి అడుగుపెట్టాడు. ఆ సీజన్ మీద ఎన్నో విమర్శలు వచ్చినా కామన్ మ్యాన్ కాన్సెప్ట్ మాత్రం అప్పుడు బాగానే వర్కౌట్ అయింది. దాంతో ఆ తర్వాత సీజన్లో నూతన్ నాయుడు, ఆ తర్వాత ఆదిరెడ్డి, లాస్ట్ సీజన్లో పల్లవి ప్రశాంత్ను కామన్ మ్యాన్ కాన్సెప్ట్లో హౌస్లోకి తీసుకువచ్చారు. నిజానికి గణేష్ తప్పటించి మిగిలిన వారు కామన్ మ్యాన్ అనడానికి లేదు. ఎందుకంటే ఆదిరెడ్డి, పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్లోకి వచ్చేటప్పటికే సోషల్ మీడియా స్టార్స్గా ఉన్నారు. ఇక పల్లవి ప్రశాంత్ అయితే biggboss హౌస్లో చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. మరీ ముఖ్యంగా అమర్తో పల్లవి ప్రశాంత్ గొడవలు తారాస్థాయికి వెళ్ళాయి. ఇద్దరు యుద్ధాలే చేసుకున్నారు. ఇక కామన్ మ్యాన్ పేరుతో హౌస్లోకి వచ్చిన Prashanth Bigg Boss season seven టైటిల్ని కూడా గెలుచుకున్నాడు. అయితే గెలిచిన తర్వాత అమర్ కుటుంబంపై పల్లవి ప్రశాంత్ అనుచరులు చేసిన వ్యాఖ్యలు, దాడులు ఆఖరికి ప్రశాంత్ని జైలుకి కూడా వెళ్లేలా చేశాయి. దీంతో కామన్ మ్యాన్ కాన్సెప్ట్ రచ్చరచ్చ అయింది. biggboss పరువు పోయినట్టు అయింది. పల్లవి ప్రశాంత్ ఇష్యూ వల్ల ఈసారి కామన్ మ్యాన్ కాన్సెప్ట్కు మంగళం పాడే ఆలోచనలో ఉన్నారట biggboss టీం. ప్రశాంత్ దెబ్బతో కామన్ మ్యాన్ అవకాశాన్ని కోల్పోయాడని చెప్పుకోవచ్చు. మరి చూడాలి కంటెస్టెంట్ లిస్ట్ రిలీజ్ అయ్యే వరకు ఎవరెవరు హౌస్లోకి వెళ్ళబోతున్నారు అనేది సస్పెన్స్ అనే చెప్పాలి.